రైతు మిత్రులందరికీ నమస్కారం. నా పేరు దుష్యంత్ రెడ్డి. మీరు చూస్తున్నది Lalitha Agro Farms YouTube channel. ఇవాళ మన topic mulching sheet. Mulching sheet యొక్క ఉపయోగాలు ఏంటి, mulching sheet వేసుకుంటే జరిగే లాభం ఏంటి, వేసుకుంటే జరిగే నష్టం ఏంటి, వేసుకోకపోతే లాభ నష్టాలు ఏంటి, మల్చింగ్ షీట్తో వచ్చే ఖర్చు ఎంత, mulching sheet వేసుకోకపోతే వచ్చే ఖర్చు ఎంత, దీని గురించి సమగ్ర సమాచారం నా అనుభవంతో మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఈ ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేదైనా సలహాలు సూచనలు ఇచ్చేది ఉంటే కింద కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దామా? mulching sheet చాలా రకాలుగా ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర ఉన్నది బ్లాక్ అండ్ సిల్వర్. బ్లాక్ కింది సైడ్ ఉంటుంది, సిల్వర్ టాప్ mulching sheet అంటారు. ఇలాగే బ్లాక్ అండ్ వైట్ ఉంటుంది, క్లియర్ mulching sheet, చాలా రకాల మల్చింగ్ షీట్స్ ఉంటాయి. మన దగ్గర మాత్రం మనము బ్లాక్ అండ్ సిల్వర్ యూజ్ చేస్తాము. కొందరు నేను బ్లాక్ అండ్ వైట్ కూడా యూజ్ చేశాను, పెద్దగా తేడా ఏం కనిపించలేదు. So black and silver use చేసుకోవచ్చు. మల్చింగ్ షీట్స్లో ఇదేమో కలర్ కాకుండా ఇంకా మైక్రాన్స్ అంటే దాని మందాన్ని బట్టి మైక్రాన్స్గా డివైడ్ చేసి ఉంటుంది. ఒక్కొక్క మైక్రాన్ ఒక్కొక్క 18 microns, 20 microns, 25 microns, 30 microns, 50 microns, ఇంకా 100 మైక్రాన్స్ కూడా ఉంటాయి. చాలా రకరకాలుగా ఉంటుంది. మనం వేసే పంట డ్యూరేషన్ని బేస్ చేసి బట్టి ఎంతకాలం మన పంట కాలం ఎన్ని రోజులు, ఎన్ని పంటలు తీసుకోవాలనుకుంటున్నాం, ఒక పంటనా రెండు పంటలు తీసుకోవాలనుకుంటున్నామా, దాన్ని బేస్ చేసుకొని మనము mulching sheet థిక్నెస్ని అంటే మైక్రాన్స్ని మనము ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ప్రస్తుతం వేసేది ఈ పందిరిలో వేస్తున్నాము. మొదట కాకర వేస్తాము. కాకర అయిపోయినాక కాకర చెట్లు తీసేసి ఇవే కట్టల మీద మళ్ళీ బీర వేస్తాము. సో కాకర కాలము ఒక 6 మంత్స్ పెట్టుకుంటే 6 to 7 months ఉంటుంది. 6 మంత్స్ పెట్టుకుంటే ఆ తర్వాత మళ్ళీ బీర పెడితే అదొక 3 to 4 months ఉంటుంది. 4 మంత్స్ వరకు మనకు వస్తుంది. సో నాకు ఆల్మోస్ట్ 8 to 10 months వరకు నాకు పనికొచ్చేటట్టు ఇది 25 మైక్రాన్స్ది యూజ్ చేస్తున్నాను. సో ఈ 25 మైక్రాన్స్ది ఇందులో కూడా మళ్ళీ క్వాలిటీస్ ఉంటాయి. అంటే first quality, second quality. Second quality 25 microns only 6 మంత్సే వస్తుంది. ఫస్ట్ క్వాలిటీ అదే మనం ఫస్ట్ క్వాలిటీ తీసుకుంటే 8 మంత్స్ వరకు వస్తుంది. సో నాకు 8 మంత్స్ వరకు వస్తుంది అంటే లాస్ట్ దాని వరకు మనకు పందిరికి నీడకే ఉంటుంది కాబట్టి పెద్దగా ఇబ్బంది ఉండదని నేను 25 మైక్రాన్స్ వేస్తున్నాను. సో ఒక ఎకరానికి ఎన్ని మల్చింగ్ షీట్స్, ఎన్ని రోల్స్ పడతాయి, ఎంత మల్చింగ్ షీట్స్ పడతాయి, ఎన్ని మల్చింగ్ రోల్స్ పడతాయి, ఎంత అవసరం అవుతుంది. అయితే అది మీరు మీ కట్ట వెడల్పుని బట్టి, అంటే ఈ mulching sheet వెడల్పు ఎంత ఉంటుంది, ఎన్ని అంటే 3 ఫీట్ mulching sheet ఉంటుంది, 4 ఫీట్స్ ఉంటాయి. ఇప్పుడు మనం వాడేది 4 ఫీట్ల mulching sheet. అట్లే 3 ఫీట్స్ కూడా ఉంటాయి, చిన్నగా కూడా ఉంటాయి. అంటే మీరు మీ కట్టల మధ్య డిస్టెన్స్ ఎంత దూరం పెడుతున్నారు, కట్ట సైజ్ ఎంత ఉందో దాన్ని బేస్ చేసుకొని మీరు ఆ mulching sheet సైజ్ని చేసుకోవాలి. ఒకవేళ మీరు టమాటా పెడుతున్నారు, చాలా దగ్గర దగ్గర పెడుతున్నారు అనుకుంటే మీరు 3 ఫీట్ల తెంచుకోండి. ఇప్పుడు నాది 7.5 ఫీట్లకు ఒక బెడ్ వస్తుంది మాది పందిరి కింద. సో దానికోసం నేను 4 ఫీట్ది యూజ్ చేస్తున్నాను. అట్లా మీరు మీకు పంటని అనుగుణంగా ఏది అవసరమవుతుందో చూసి దాన్ని మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఒక్క mulching sheet పొడవు వచ్చేసి 400 మీటర్లు ఉంటుంది. సో ఇప్పుడు మీకు ఒక ఎకరానికి ఎన్ని mulching sheet, ఎంత mulching sheet పడుతుంది, ఎన్ని రోల్స్ పడతాయి అని చూసుకోవాలనుకుంటే ఎన్ని లైన్స్, మీరు ఎన్ని లైన్స్ వేస్తున్నారు, ఒక్కొక్క లైన్ పొడుగు ఎంత ఉంది, అన్ని పొడుగులను బేస్ చేసుకొని మీకు mulching sheet పడతాయి. ఇప్పుడు నాకు 2.5 ఎకరాలకు అప్రాక్సిమేట్గా 11 నుంచి 12 మల్చింగ్ షీట్స్ పడతాయి రోల్స్. ఒక్క రోల్ వచ్చేసి 400 మీటర్ల పొడుగు ఉంటుంది, 4 ఫీట్ల వెడల్పు ఉంటుంది. ఒక్క రోల్ ఖరీదు అంటే ఒక్కొక్క కంపెనీ వాళ్ళు ఒక్కొక్క రకంగా సేల్ చేస్తారు. మేము తీసుకొచ్చుకుంది 1750 రూపాయలు ఒక్క రోల్. ఇలా 2000కు ఉన్నాయి, 2500కు కూడా ఉంటాయి. మైక్రాన్స్ తక్కువ అయితే ధర తక్కువ ఉంటుంది, ఒకవేళ 30 మైక్రాన్స్ అయితే ధర ఎక్కువ ఉంటుంది. అలా రకరకాలుగా ఉంటాయి. ఈ మల్చింగ్ షీట్స్లో కూడా ఇది మాది 400 మీటర్స్ లెంత్ ఉంది. ఇందులో మేము తీసుకొచ్చుకుంది 400 మీటర్స్ లెంత్. ఇందులో 800 మీటర్స్ లెంత్ కూడా ఉంటుంది. ఇందులో వాళ్ళు ఆల్రెడీ హోల్స్ చేసి కూడా ఉంటుంది, హోల్స్ చేయంది కూడా ఉంటుంది. మీకు మీ పంటని బట్టి మీకు ఏ రిక్వైర్మెంట్ ఉందో దాన్ని బట్టి మీరు ఆర్డర్ తెప్పించుకోండి. mulching sheet వల్ల జరిగే ఉపయోగాలు ఏంది, అసలు mulching sheet వేయడం ఎందుకు? ప్రధానంగా ఫస్ట్ చెప్పుకోదలుచుకుంటే mulching sheet వేస్తే కలుపు నివారణకు ప్రధానంగా మనం యూజ్ చేస్తాం. అది అందరికీ తెలిసిందే, mulching sheet వేస్తే కలుపు రాదు చెట్ల మొదట్లో అని. కాకపోతే కలుపు ఒకటే కాకుండా ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి mulching sheet వల్ల. ఒకటి, మనము డ్రిప్ త్రూ ఎరువులు వేస్తాము, ఫర్టిలైజర్ ఇడుస్తాము డ్రిప్లో. అవి కేవలం మన పంట మాత్రమే ఉపయోగించుకుంటుంది, వేరే కలుపు గడ్డి కానీ వేరే ఏవి కూడా ఉపయోగించుకోకుండా 100% మనం ఇచ్చే ఎరువు మొత్తము, ఫర్టిలైజర్ మొత్తము మన పంటకి వస్తుంది. రెండోది. మూడోది, ఇప్పుడు ఈ mulching sheet చెట్టు చిన్న స్టేజ్లో ఉన్నప్పుడు, అంటే మనము మొలిసిన స్టేజ్లో చాలా చిన్న స్టేజ్లో ఉన్నప్పుడు ఈ mulching sheet మీద ఎండ పొడబడ్డప్పుడు పొద్దున్న పూట ఆకుల కింది సైడు దోమ కానీ చిన్న చిన్న పురుగులు కానీ ఆకుల కింది సైడ్ జనరల్గా ఉంటాయి. సో ఈ ఎండ టైంలో mulching sheet నుంచి రిఫ్లెక్షన్స్ వచ్చి ఆ పురుగులు కూడా ఈ చెట్ల కింద ఉండకుండా ఉండటానికి ఒక 50% వరకు కొన్ని పురుగుల జాతులు వాటి కింద ఉండకుండా హెల్ప్ చేస్తుంది. ఇంకోటి నాలుగవది చాలా ఇంపార్టెంట్ అయినది, మన ఈల్డ్ని పెంచుతుంది. అంటే మన దిగుబడిని తప్పకుండా ఒక 10 to 20% ఖచ్చితంగా పెంచుతుంది. అది గ్యారంటీడ్గా కంపల్సరీ mulching sheet వేసిన దానికి వేయని దానికి తప్పకుండా ఒక 10 to 20% yield మినిమంగా మనకు అధిక దిగుబడి అయితే వస్తుంది. అంటే ఇప్పుడు మాకు కాకర కానీ బీర కానీ ఇప్పుడు నాకు 10 నుంచి 12 టన్నులు ఒక ఎకరానికి వస్తే, మల్చింగ్ వేయకపోతే 8 నుంచి 10 టన్నులే వస్తుంది. మల్చింగ్ వేస్తే 10 నుంచి 12 టన్నులు 15 టన్నుల వరకు ఒక ఎకరంలో దిగుబడి వస్తుంది. సో కనీసం ఒక టన్ను నుంచి 2 టన్నుల దిగుబడి మాత్రం ఏ పంటతో చూసుకున్నా కానీ టన్ను నుంచి 2 టన్నుల దిగుబడి కంపల్సరీ ఎక్కువ వస్తుంది.
ఇంకొకటి గ్రోత్, చెట్టు గ్రోత్ చాలా ఫాస్ట్గా చాలా హెల్దీగా ఉంటుంది. అంటే రోగనిరోధక శక్తి కొంచెం. ఇప్పుడు mulching sheet నేను మొదట mulching sheet వేసినప్పుడు మిర్చి పంటకు వేసినాను. మిర్చి పంట కొన్నిటికి mulching sheet వేసాను, కొన్ని చెట్లు కావాలని చూద్దామని mulching sheet వేయకుండా కూడా చెట్లు పెట్టాను. mulching sheet వేసిన చెట్టుకి వేయని చెట్టుకి చాలా డిఫరెన్స్ కనిపించింది మాకు. ఒకటి రోగనిరోధక శక్తి ఎక్కువ ఉన్నది, కాపు ఎక్కువ ఉన్నది, చెట్టు గ్రోత్ ఎక్కువ ఉన్నది, ఫాస్ట్గా ఉన్నది, ఇలా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. సో మళ్ళొకసారి ఇవన్నిటికంటే ముఖ్యంగా ఇంకొకటి ఉన్నది ఏంటిదంటే, మనము mulching sheet వేస్తే మనకు అయ్యే పెట్టుబడి ఖర్చు తగ్గుతుంది. అంటే మనం mulching sheet వేస్తే పంట మొదట్లోనే నాకైతే ఎకరానికి ఒక 10,000 ఖర్చు వస్తుంది. ఒక ఎకరానికి mulching sheet వేస్తే 10,000 ఖర్చు వస్తుంది. అంటే నాకు కొంచెం దూరం దూరం ఉంటాయి కాబట్టి మా పందిరి కింద వేస్తాం కాబట్టి ఒక 10,000 ఖర్చు వస్తుంది. అదే నేను mulching sheet వేయకపోతే నాకు 15,000 ఖర్చు వస్తుంది. ఎందుకు కలుపు తీతకు ఖచ్చితంగా 15,000 ఖర్చు వస్తుంది. అదేంటంటే ఖర్చు తగ్గుతుంది, పంటకు పెట్టుబడి ఖర్చు తగ్గుతుంది. ఎలా అంటే మనకు mulching sheet వేసినప్పుడు ఎకరానికి ఒక 10 నుంచి 12,000 ఖర్చు వస్తుంది ఒక ఎకరానికి. అదే వేయకపోతే కలుపు కూలీలు ఒకటి టైం వేస్ట్, మనకు పని కాదు. ఇంకొకటి మళ్ళీ కూలీల ఖర్చు చాలా పెరిగిపోతుంది. 10,000 లోపలైతే ఒక ఎకరానికి కూలి మనం 3 నుంచి 4 సార్లు తీస్తారు కొందరు. కనీసం 3 సార్లు అయితే కలుపు తీయాల్సి ఉంటుంది. 3 సార్లు తీసినందుకు కనీసం మనకు 15,000 ఖర్చు ఒక ఎకరం పేరు మీద ఖచ్చితంగా వస్తుంది. సో కూలీలు పెట్టుకునే ఆ కలుపు తీసుకునే బదులు ఆ పంట స్టార్ట్ చేసే ముందు ఒక 10,000 పెట్టుబడి పెట్టి ఒక మల్చింగ్ కవర్ వేసి దాంతో పొందే ఇంకా ఎన్నో లాభాలు ఉన్నాయి. మిగిలిన లాభాలన్నీ మనం పెట్టుకోవచ్చు. ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి మళ్ళీ ఒకసారి చెప్పుకుందాము. ఒకటి కలుపు నివారణ, రెండు మనం ఏ చెట్టుకు ఇచ్చిన ఎరువులు కానీ మొత్తం ప్రతిదీ చెట్టుకే పోతుంది. మూడు, కొంతవరకు పురుగుల నుంచి జరిగే నష్టాన్ని ఆపుతుంది. నాలుగు, దిగుబడులు పెరుగుతాయి. ఐదు, మనకు పెట్టుబడిలో ఖర్చు తగ్గుతుంది. సో ఇన్ని లాభాలు mulching sheet త్రూ ఒక మనకు మన పంటకు లాభాలు జరుగుతాయి. సో తప్పకుండా మీరు రైతులు ఎవరైనా కానీ కూరగాయల పంటలు కానీ ఇంకా కొన్ని రకాల పండ్ల పంటల కంటే పొప్పడే కావచ్చు, ఇంకేమైనా షార్ట్ డ్యూరేషన్ పంట క్రాప్స్ ఉంటే వాటర్ మిలనే కావచ్చు, మస్క్ మిలనే కావచ్చు, పుచ్చకాయ అట్లాంటి వాటికి కంపల్సరీ మీరు తప్పకుండా mulching sheet వేసి మీరు పంట వేసుకోండి. తప్పకుండా మీరు కాకపోతే ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తానికి మీకు ఎక్కువ అంత మీకు ధైర్యం లేదు, అంతకుముందు మీరు ఎప్పుడు చేయలేదు అనుకుంటే కొంత భాగం పెట్టి చూడండి. నెక్స్ట్ టైం మీకే అనుభవం వస్తుంది, మీరే తప్పకుండా బాగుంది అనుకొని మీరే 10 మంది రైతులకు చెప్తారు. సో mulching sheet వేస్తానికి ఎంతమంది పడతారు, ఎంత టైం పడుతుంది వేస్తానికి అంటే, మనం కట్టలు పోసుకొని మనం బండ్స్ ఫామ్ చేసుకొని దాని మీద డ్రిప్ పైప్ వేసుకొని డ్రిప్స్ టెస్ట్ చేసుకొని దాని మీద ఎరువులు వేసుకున్నాక లాస్ట్కి మనం వేయాల్సింది mulching sheet. సో కొందరు రైతులు mulching sheet వేసినాక దాని మీద నుంచి డ్రిప్ వేస్తారు. అది చాలా తప్పు పద్ధతి, అలా చేయకూడదు. డ్రిప్ పైప్ వేసినాక మొత్తం కట్ట మొత్తం బండు మొత్తం తయారైపోయింది అనుకున్నాక ఆ తర్వాత మాత్రమే మనము mulching sheet వేసుకోవాలి. అంతకుముందు ఎప్పుడు కూడా mulching sheet వేయొద్దు. mulching sheet వేస్తానికి మనకు 4 నుంచి 6 మనుషులు పడతారు. వాళ్ళు వేసే విధానంని బట్టి ఫాస్ట్ వేస్తారా మెల్లగా వేస్తారా. ఒక 6 అయితే ఖచ్చితంగా ఒక ఎకరంలో ఒక రోజుకి ఒక ఎకరం ఈజీగా వేసేస్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఎకరం ఎకరంన్నర ఒక 6 ఉంటే వేసేస్తారు. 4 అయితే కొంచెం లేట్ అవుతుంది అంతేగాని తప్పు. మీ వాళ్ళే ఇంటి వాళ్ళే ఉన్నారంటే 4 వేసేసుకోవచ్చు, ఒక 2 రోజుల లోపల వేసేసుకోవచ్చు ఈజీగా. ఇవాళ ఈ వీడియో ఇంతే అండి. రానున్న రోజులలో ఇంకా మరెన్నో వీడియోస్ చేస్తాము. మంచి ఇన్ఫర్మేషన్, నాకు తెలిసిన మంచి ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేసుకుంటాను. సో తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంక వేరే ఎవరికైనా ఉపయోగపడుతుంది ఈ వీడియో అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి, వాట్సాప్లో కానీ ఇంకేదో త్రూ కానీ చేయండి. ఇంకేదన్నా mulching sheet వల్ల అయ్యే ఉపయోగాలు నేను నాకు తెలియని కానీ నేను మిస్ చేసి ఉంటే కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్.